ఈరోజే శ్రావణ బుధవారం, పైగా షష్ఠి తిథితో కలిసి వచ్చింది. ఈరోజు సూర్య పూజను ఆచరిస్తారు. మరి ఎంతో విశేషమైన ఈరోజు ఈ కథను విన్నవారికి, చదివిన వారికి, అలాగే వినిపించిన వారికి ఆ సూర్య భగవానుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. విక్రమార్క శకం 16వ శతాబ్దంలో నవనిధి శ్రీనివాస నాయకుడు అని గొప్ప ధనవంతుడు ఉండేవాడు. అతను పరమలోభి. భార్య సరస్వతీబాయి భక్తురాలు, దాన గుణశీలి. పతియే ప్రత్యక్ష దైవమని నమస్కరించిన ఆ సాధ్వితో శ్రీనివాస నాయకుడు ఇలా అనేవాడు: ఏమని ఆశీర్వదించను, ఇంకా దానధర్మాలు చేయమనా అని అనేవాడు. దానికి ఆమె, స్వామి, మీ అనుజ్ఞ తీసుకుని నేను ఈ వ్రతాన్ని ఆచరించాను కదా అని బదులిచ్చింది. దాంతో అతను భార్యతో, ఆ పొందావు పొందావు, తులసీ పూజయే కదా, ఖర్చు ఉండదులే అనుకున్నాను. కానీ ఆ పేరుతో దంపతి పూజలు, దానాలు ఒక్కటేమిటి అన్నీ చేశావు. నీ సుపుత్రుడు వరదుడు లెక్క చూపిన తర్వాతే నాకీ విషయం తెలిసింది. నువ్విలాంటి నాగులు వ్రతాలు చేస్తే చాలు, మనందరం తలకు జోలే పట్టుకోవాల్సి వస్తుంది అనేవాడు శ్రీనివాస నాయకుడు. దానికి భార్య, రామరామ, అలా అనకండి. భగవంతుడు మనకు ఇచ్చినప్పుడే దానాదులు చేయకుంటే లేనప్పుడు ఇవ్వగలమా అని సత్యం పలికేది. దాంతో సరస్వతీబాయితో శ్రీనివాస నాయకుడు ఇలా అనేవాడు: ఇందులో భగవంతుడు ఇచ్చింది ఏమున్నది? మా తాత ముత్తాతలు, మా నాన్నగారు, నేను ఎంతో శ్రమించి ఆర్జించినదే కదా అని పలికేవాడు. దానికి ఆమె, దాన ధర్మాదులకు ఉపయోగపడని ధనమెందుకు స్వామి? ఇలాంటి సత్కార్యములే సద్గతులకు చద్ది మూటలని సాధు సజ్జనులు అంటారు అని హితవు చెప్పేది. దాంతో అతను, ఆ సన్యాసుల మాటలకేమిలే, వాళ్ళలాగే అంటారు. అవన్నీ ఆచరిస్తూ కూర్చుంటే మనకు మిగిలేది బూడిదే. చూడు సరస్వతి, ధనం మూలం ఇదం జగత్ అన్నారు. ఆ సిరి యొక్క గరిమ ఎంతో కష్టపడి సంపాదించినా నాకు తెలుసు అని పలికేవాడు. ఆ భార్యాభర్తల సంభాషణ ఇలా ఉండేది. శ్రీనివాస నాయకుని అనంత పూర్వజన్మ పుణ్యము లేక సరస్వతీబాయి అఖండ సౌశీల్య మహత్యము, పుట్టు లోబి అయిన శ్రీనివాస నాయకుణ్ణి భక్త పురందరదాసుగా మార్చాలి అనుకున్నాడు పాండురంగ విఠలుడు. ఏ దుర్గుణాన్నైనా నివారించవచ్చు, కాని లోభగుణాన్ని మార్చడం దుష్కరం అని అనుకున్న స్వామి స్వయంగా ఆ శ్రీనివాస నాయకుని వద్దకు ఒక బ్రాహ్మణుడి వేషంలో వచ్చాడు. ఎవరి పాదాలకు సకల చరాచర జీవులు ముక్తికై చేతులు జోడించి నమస్కరిస్తాయో అటువంటి స్వామి శ్రీనివాస నాయకుని ముందర నిల్చుని ఏదైనా దానం ఇవ్వమని యాచించేవాడు.
కసురుకుంటూ వెళ్ళగొట్టేవాడు శ్రీనివాస నాయకుడు. ఈ విధంగా భగవంతుడు శ్రీనివాస నాయకుడు ఎన్ని అవమానాలు చేసినా రోజు పుత్ర వాత్సల్యంతో వచ్చి ఏదో ఒకటి దానం ఇవ్వమని అర్థించేవాడు. భగవంతుడు ఎన్నిసార్లు అడిగినా ఆ శ్రీనివాస నాయకుడు ఒక్కసారి కూడా ఏమీ ఇవ్వలేదు. ఇలా ప్రతిరోజు ఆ లక్ష్మీపతి శ్రీనివాస నాయకుణ్ణి మార్చడం కోసం పడరాని పాట్లు పడ్డాడు. బహుశా ఇందుకేనేమో ఆ భగవంతుడు ఆశ్రిత పక్షపాతి అని నిందించబడ్డాడు. నీవే తప్ప ఇతర మెరుగునని శరణువేడిన సరస్వతీబాయిని రక్షించడానికేనేమో ప్రాయశః స్వామి ఇన్ని పాట్లు పడ్డాడు. లేదా కర్మయే పరమాత్మ అన్న నిజం నిరూపించేలా శ్రీనివాస నాయకుని పూర్వజన్మల పుణ్యానికి ఫలంగా ఇలా అనుగ్రహించదలిచాడో స్వామి. ఆ పన్నగసాయి లీలలు అర్థం చేసుకోవడం ఎవరి తరము? ఏమైనా సరే నీకేమీ ఇవ్వను అని నిక్కచ్చగా అన్నాడు శ్రీనివాస నాయకుడు. ఒకరోజు విప్రవేషంలో ఉన్న భగవంతుణ్ణి చూసి, అయ్యా, వీడు నా ఒక్కగానొక్క కొడుకు, వీడికి ఉపనయనం చెయ్యాలని సంకల్పించాను. ఓం ప్రథమంగా మీ వద్దకొచ్చాను, మీరు దయతో ఏది ఇచ్చినా తీసుకుంటాను అని అడిగాడు భగవంతుడు. దానికి శ్రీనివాస నాయకుడు, ఏది ఇచ్చినా తీసుకుంటావా అని రెట్టిస్తూ, నేను ఇచ్చేది కిం అనక తీసుకు వెళ్ళిపోవాలి అని అంటూ ఇల్లంతా వెతికి వెతికి తుప్పుపట్టిన కానీబిళ్ళ తెచ్చి విఠలునికి ఇచ్చి పంపించి పీడా వదిలింది అనుకున్నాడు శ్రీనివాస నాయకుడు. తరువాత ఏదో పనిమీద నాయకుడు బయటికి వెళ్ళాడో లేదో మళ్లీ ప్రత్యక్షమయ్యాడు విఠలనాథుడు. అతను ఇలా పలికాడు, అమ్మా, నాకు సహాయం చెయ్యండి అన్నాడు. దానికి నాయకుడి భార్య, ఇందాకే కదయ్యా మా ఆయన ఇచ్చారు అని పలికింది. ఆ తుప్పు పట్టినా కానీ చూపించాడు స్వామి. ఖిన్నురాలై నిస్సహాయంగా నిలుచున్న ఆమెను చూసి పరమాత్మ ఇలా పలికాడు, అమ్మా, మీ ముక్కెర ఇప్పిస్తే నా అవసరం తీరుతుంది అన్నాడు. నీళ్లు నములుతూ యాచించిన ఆ పేద బ్రాహ్మణుణ్ణి చూసి జాలిపడి సరస్వతీబాయి వెంటనే తన ముక్కెర తీసి ఇచ్చింది. మనసారా ఆశీర్వదించి ముక్కెర తీసుకుని స్వామి వెళ్ళిపోయాడు. విప్రునికి ముక్కెర ఇచ్చింది కాని భర్తకు ఏమని సమాధానం చెప్తుంది? ఏమి చెయ్యాలిరా భగవంతుడా అని వ్యాకుల పడుతూ ఉండగా ఆమె ప్రాణాల పాలిటి రెండో కాలునిలా శ్రీనివాస నాయకుడు వచ్చి ఇలా అన్నాడు, ఏది నీ ముక్కెరా అని ప్రశ్నించాడు. లోబికి ధనం తప్ప ఇంకేదీ కానరాదు కదా, ఎక్కడుందో వెతికి తెమ్మన్నాడు భర్త. రంగరంగా ఏమిలేల స్వామి, నాకు దిక్కెవరు అని భగవంతుడికి మొరపెట్టుకుంది సరస్వతీబాయి.
ఇదేమైనా సత్యయుగమా చమత్కారాలు జరగడానికి అని అనుకుని మరణమే శరణ్యమని నిశ్చయించుకుంది సరస్వతీబాయి. ప్రేమతో అటుకులిచ్చినందుకే స్వామి సుదాముడికి అనంత ఐశ్వర్యాలు కడకు కైవల్యము ఇచ్చాడు. ఇక అవసరానికి ఏమీ సంకోచించక అడిగిందే తడువుగా ముక్కెర ఇచ్చిన ఆ సాధ్విని మరుస్తాడా స్వామి? సాధ్వి, నీ దానగుణానికి భక్తికి మెచ్చాను. ముక్కెర దారపోసి ముక్తేశుడైనా నన్ను కొన్నావు. ఇదిగో ముక్తిని తులతూచిన నీ ముక్కెర అన్న భగవంతుడి అంతర్వాణి వినిపించింది సరస్వతీబాయికి. దీంతో ఆమె ఎంతో సంతోషంతో ముక్కెర తీసుకుని భర్త దగ్గరకు వెళ్ళింది. అది చూసి అవాక్కయ్యాడు నాయకుడు. ఎందుకంటే విప్రుడు తన వద్దకే వచ్చి ముక్కెర అమ్మాడు. విషయం తెలిసింది ఆ దంపతులకు. రోజూ విప్రవేషంలో వచ్చి యాచించింది ఆ విఠలేశుడే అని అవగతమైనది ఆ దంపతులకు. వడివాయక తిరిగే ప్రాణబంధుడు స్వామి అన్న సత్యం తెలుసుకున్నాడు నాయకుడు. ఆ రోజు నుంచి ఎన్నో దానధర్మాలు చేస్తూ భగవంతుడి భక్తితో కొలుస్తూ తరించారు ఆ దంపతులు. దాదాపు 4 లక్షల సంకీర్తనలు గానం చేసి భక్త పురందరదాసుగా ప్రసిద్ధికెక్కాడు శ్రీనివాస నాయకుడు. షష్ఠి తిథి సందర్భంగా సుబ్రహ్మణ్యుడికి సంబంధించిన ఒక విశేషమైన కథను ఇప్పుడు విందాం. శివపార్వతుల కళ్యాణం తర్వాత పార్వతీ అమ్మవారితో కలిసి పరమశివుడు ఆ కైలాసంలో 1000 సంవత్సరాలు ఏకాంతంగా కాలం గడుపుతున్నాడు. అది ఆది దంపతుల ఆనంద నిలయంగా లోకాలంటికి ఆదర్శవంతమై ఉన్నది. సుర స్థిర సాధ్య విద్యాధరాదులు తారకాసురుడు పెడుతున్న బాధలను భరించలేకుండా ఉన్నారు. ఇంతకీ తారకాసురుడు ఎవరు అంటే, తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, బలశాలి, వర మదాంధుడు. తారకాసురుడు బ్రహ్మ గురించి తీవ్రమైన తపస్సు చేసి చావు లేకుండా ఉండే వరాన్ని కోరుకున్నాడు. అప్పుడు బ్రహ్మ ఇలా పలికాడు: పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక తప్పదు. సురులకు తప్ప అసురులకు ఆ వరం ఇవ్వకూడదు. కాబట్టి మరేదైనా వరం కోరుకోమన్నాడు బ్రహ్మ. సరే అన్నాడు తారకుడు. శివుడికి పుట్టిన సంతానం, అందులోనూ 7 ఏళ్ల బాలుడి చేతిలో తప్ప మరెవరి చేతిలోనూ మరణించినటువంటి వరాన్ని కోరుకున్నాడు తారకుడు. ఎందుకంటే శివుడి భార్య సతీదేవి పిలవని పేరంటానికి వెళ్లి తన పుట్టినింట భర్తకు జరిగిన అవమానాన్ని తట్టుకోలేక యోగాగ్నిలో దహించుకుపోవడంతో శివుడు సతీ వియోగ దుఃఖంతో విరక్తుడై ఉన్నాడు. అటువంటి సమయంలో శివుడికి పుత్రులు పుట్టడం అసంభవం కాబట్టి తన మరణం కూడా అసంభవమే అన్న ధీమాతో ఆ విధమైన వరం కోరుకున్నాడన్నమాట.
సరే అన్నాడు బ్రహ్మ. అసురజన్మ కావడంతో పుట్టుకతోనే సంక్రమించిన బలానికి ఈ వరబలం తోడు కావడంతో తనను ఎవరూ జయించలేరన్న ధీమాతో తారకాసురుడి ఆగడాలు తట్టుకోలేని విధంగా తయారయ్యాయి. వాడికి మిత్రుడైన సూరపద్ముడు కూడా జతయ్యాడు. ఇద్దరూ కలిసి దేవతలను, మానవులను, మునులను, సాధు ప్రాణులందరినీ నానా హింసలకు గురి చేయసాగారు. దాంతో అందరూ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్లారు. తమను ఆ దుష్టుడి నుంచి కాపాడమని వేడుకున్నారు. ఆ రాక్షసుడి నొసట రాతరాసిన విధాతకు తెలియదా వాడినెలా సంహరించాలో? దేవతలకు బ్రహ్మ ఒక ఉపాయం చెప్పాడు. శివుడికి పుట్టబోయే కుమారుడు తప్ప వీడిని మరెవరూ సంహరించలేరు. కాబట్టి మనమందరం కలిసి శివుణ్ణి వైరాగ్యం నుంచి సంసార జీవనం వైపు మళ్లించాలని చెప్పాడు బ్రహ్మ. అప్పుడే మన పని సులువవుతుంది అన్నాడు. అందుకు సమర్థులెవరు అని వెతగ్గా మన్మధుడు ముందుకొచ్చాడు. మన్మధుడి భార్య రతీదేవి ముందు భర్తను వారించినప్పటికీ లోక కళ్యాణం కోసం సరే అని ఒప్పుకుంది. సతీదేవి పర్వతరాజైన హిమవంతుడికి పుత్రికగా పుట్టింది. పర్వతరాజు పుత్రిక కాబట్టి పార్వతి అయిందామె. ఆమెకు చిన్నప్పట్నుంచి శివుడంటే వల్ల మాలిన భక్తి. ఆ భక్తి కాస్త ఆయన్ని పరిణయం చేసుకోవాలి అనేంతటి అనురక్తిగా మారింది. సాక్షాత్తు పరమశివుని పతిగా పొందాలంటే మాటలా మరి. అందుకే తపస్సు చేయడం మొదలుపెట్టింది పార్వతీదేవి. మన్మధుడి పని కాస్త సులువు చేసినట్లయింది. మహావైరాగ్యంలో ఉన్న శివుడి తపస్సు భంగం చేయకుండా ఆయన తపస్సు చేసే ప్రదేశమంతా రోజూ చక్కగా అలికి శుభ్రంగా ముగ్గులు పెట్టడం, ఆయన ఏమైనా తింటాడేమో అని పళ్ళు తెచ్చి ముంగిట పెట్టడం, ఇలా ఎంతకాలం గడిచినా శివుడు కళ్ళు తెరవనేలేదు. కాని పార్వతి మాత్రం అన్న పానీయాలు మానేసి కేవలం పండుటాకులు మాత్రమే తింటూ అపర్ణగా మారింది. ఒక రోజున మన్మధుడు కాస్త ధైర్యం చేశాడు. తన చెలికాడైన వసంతుణ్ణి తోడు చేసుకుని పూల బాణాలతో శివుణ్ణి తపస్సు నుంచి మళ్లించి ఆయన కోపాగ్ని కీలల్లో బూడిదయ్యాడు. ఆ తరువాత జరిగిందంతా గ్రహించిన శివుడు పార్వతిని వివాహం చేసుకున్నాడు. అదేవిధంగా దేవతల అభ్యర్థన మేరకు శివుడు తిరిగి మన్మధుడికి పునర్జీవితం కలిగించాడు. ఈ విధంగా ఉండగా తారకాసురుడి ఆగడాలు ఎక్కువైపోయాయి.
శివపార్వతులకు వివాహం కాగా వారు ఏకాంతంగా గడుపుతున్నారు. శివ వీర్యానికి జన్మించే ఆ బాలుడు ఎప్పుడు పుడతాడా అని సకల దేవతలు అహోరాత్రులు ఎదురుచూస్తున్నారు. అందుకోసం దేవతలంతా కలిసి సత్యలోకానికి వెళ్లి అక్కడ వాణీనాథుడైన చతుర్ముఖ బ్రహ్మగారిని దర్శనం చేసుకుని బ్రహ్మగారితో సహా శ్రీమన్నారాయణ్ణి దర్శించి తారకాసురుడు పెడుతున్న బాధలన్నీ ఏకరువు పెట్టారు. అప్పుడు స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు ఇలా పలికాడు. బ్రహ్మాది దేవతలారా, మీ కష్టాలు త్వరలోనే తీరతాయి. మీరు కొంతకాలం క్షమాగుణంతో ఓపిక పట్టండి అని ఓదార్చాడు. అప్పుడు దేవతలందరికీ ఒక సందేహం కలుగుతుంది. పరమశివుని తేజస్సు అమ్మవారి యందు నిక్షిప్తమైతే ఆ వచ్చే శక్తిని మనం తట్టుకోగలమా అని ఒక వెర్రి ఆలోచన చేసి దేవతలంతా కైలాసానికి పయనమయ్యారు. అక్కడికి వెళ్లి పరమశివ పార్వతీ అమ్మవారి క్రీడాభవన ముఖద్వారం దగ్గర నిలబడి ఇలా పలికారు. దేవాదిదేవా, మహాదేవా, ప్రభూ, మహా ఆర్తులం మేము. నీ కరుణా కటాక్షంతో మమ్మల్ని రక్షించు. తారకాసురుడి బాధల నుంచి కాపాడు. నీ యొక్క తేజస్సుని అమ్మవారిలో నిక్షిప్తం చెయ్యవద్దు అని ప్రార్థించారు. దీంతో భక్తవ శంకరుడు అయిన పరమశివుడు పార్వతీ అమ్మవారితో సంతోషంగా గడుపుతున్నవాడు దేవతల ఆర్తనాదాలు విన్నవాడే బయటకు వచ్చాడు. దేవతల ప్రార్థన విన్న శంకరుడు, ఇప్పటికే నా తేజస్సు హృదయ స్థానం నుండి విడువడింది. కాబట్టి నా తేజస్సును భరించగలిగిన వారు ముందుకు రండి అని అడిగాడు. పరమశివుని తేజస్సు అమ్మవారు పొంది తాను మాతృమూర్తిని అయ్యే అవకాశాన్ని దేవతల యొక్క తొందరపాటుతనంతో దూరం చేసినందుకు గాను అప్పుడు అమ్మవారు అంటే పార్వతీదేవి ఆగ్రహం చెందినదై దేవతలందరినీ ఇలా శపిస్తుంది. ఓ దేవతలారా, నాకు సంతానం కలగకుండా అడ్డుకున్నారు కాబట్టి ఇక మీదట దేవతలెవరికీ సంతానం కలగదు అని శపించింది. అందుకే అప్పట్నుంచి దేవతల సంఖ్య పెరగదు, కేవలం 33 కోట్ల మంది మాత్రమే. అప్పుడు దేవతలందరి ప్రార్థన మీద హవ్యవాహనుడు అంటే అగ్నిదేవుడు ఆ శివతేజాన్ని తాను స్వీకరించాడు. తీసుకోవడమైతే తీసుకున్నాడు, కాని శివుడి తేజస్సుని ధరించడమంటే అంత తేలిక. అంతటా అగ్నిదేవుడు ఆ తేజస్సు యొక్క తాపాన్ని తట్టుకోలేకపోయాడు. అప్పుడు శివుడి ఆజ్ఞ ప్రకారం అగ్నిదేవుడు ఆ శివ తేజస్సుని భూమాతలో ప్రవేశపెట్టాడు.
అంతటా భూమాత ఆ తేజస్సును భరించలేక వెళ్ళి గంగామాతకు ఇస్తుంది. అప్పుడు గంగమ్మ ఆ శివతేజాన్ని స్వీకరిస్తుంది. అంతటా గంగానది కూడా ఆ తాపాన్ని తట్టుకోలేక కైలాస శిఖరాల దగ్గరలో ఉన్న శరవణము అనే రెల్లు పొదల తటాకంలో విడిచిపెడుతుంది. ఆ రెల్లు పొదల తటాకం నుంచి 6 ముఖాలతో 12 చేతులతో దివ్య మంగళ స్వరూపుడై మార్గశీర్ష శుక్ల షష్ఠినాడు ఒక బాలుడు ఉద్భవించాడు. ఆయనే మన బుజ్జి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఆయన పుట్టగానే 6 కృత్తికా నక్షత్రాలు వచ్చి వారి స్థనమిచ్చాయి కాబట్టి స్వామివారికి కార్తికేయ అని, పుట్టగానే 6 ముఖాలతో ఉండడం వల్ల స్వామికి ఆరుముగన్ అని, షణ్ముఖ అని నామం వచ్చింది. షణ్ముఖుడు పుట్టగానే దేవతలు ఆ బాలుడిపై పుష్పవర్షం కురిపించారు. దేవదుందుబులు మోగించారు. దేవతలందరూ పరమానంద భరితులయ్యారు. శరవణ అనే తటాకం నుంచి ఉద్భవించిన కారణంగా స్వామికి శరవణభవ అనే నామం వచ్చింది. ఇంతలో గంగమ్మ కూడా వచ్చి కొంతసేపు నేను కూడా శివతేజాన్ని భరించాను కాబట్టి నాకు కూడా కుమారుడే అని చెప్పింది. అప్పట్నుంచి స్వామికి గాంగేయ అనే నామం వచ్చింది. అలాగే అగ్నిదేవుడు కూడా చెప్పడంతో వహ్నిగర్భ, అగ్ని సంభవ అనే నామాలు కూడా వచ్చాయి. దేవతలను రక్షించడం కోసం శివుడి నుండి స్ఖలనమై వచ్చాడు కాబట్టి స్వామికి స్కంద అనే నామం వచ్చింది. అలాగే క్రౌంచ పర్వతాన్ని భేదించడం వల్ల క్రౌంచదారుణుడు అని పిలువబడ్డాడు. తమిళనాట స్వామివారిని మురుగన్, కంద, వెట్రివేల్, వేలాయుధన్, షణ్ముగన్, ఆరుముగన్, శక్తివేల్, పళని ఆండవన్ అనే నామాలతో కొలుచుకున్న వాళ్ళ యొక్క ఇష్టదైవంగా చేసుకున్నారు. ఈ విధంగా శివవీర్యం మార్గశిర శుద్ధ షష్ఠి తిథినాడు కుమారుడిగా పరిణమించింది. ఇది kumaraswamy యొక్క జననం కదా. సరే, ఇంతమందికి పుత్రుడు అయ్యాడు. మరి మన జగన్మాత పార్వతీమాతకి సుబ్రహ్మణ్యుడు ఎలా పుత్రుడయ్యాడు అని అడిగితే, త్రిపుర రహస్యంలో మహత్య ఖండంలో బ్రహ్మగారి మానసపుత్రుడైన సనత్ కుమారుడే సుబ్రహ్మణ్యుడిగా వచ్చారని చెప్పబడి ఉంది. ఒకరోజు సనత్ కుమారుడు తపస్సు చేసుకుంటూ ఉండగా శివపార్వతులు ఆయన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షం అవుతారు. నీకు వరాన్ని ప్రసాదిస్తాను, కోరుకోమంటాడు శివుడు. అప్పుడు అద్వైత స్థాయిలో బ్రహ్మానందం అనుభవిస్తున్న సనత్ కుమారుడు, నాకు వరం అక్కర్లేదు, ఇవ్వడానికి నువ్వొకడివి నేనొకడిని అని ఉంటేగా నువ్వు ఇచ్చేది, ఉన్నది అంతా ఒకటే కాబట్టి నాకే వరమూ అవసరం లేదు అని చెప్తాడు.
అప్పుడు శంకరుడు ఆగ్రహం చెందినట్లుగా, వరమిస్తాను అంటే వద్దంటావా, శపిస్తాను అంటాడు. అప్పుడు సనత్కుమారుడు ఇలా చెబుతాడు, వరము శాపము అని మళ్లీ రెండు ఉన్నాయా? వరమైతే సుఖము, శాపమైతే దుఃఖము అని రెండూ లేనప్పుడు నువ్వు వరమిస్తే ఏమిటి, శాపమిస్తే ఏమిటి, ఇస్తే ఇవ్వండి అని ఆయన యథావిధిగా ధ్యానంలో మునిగిపోతాడు. అప్పుడు అతని తపస్సుకు మెచ్చిన శంకరుడు, సరే నేనే నిన్ను ఒక వరం అడుగుతాను అంటే ఏమి కావాలి అని అంటాడు సనత్కుమారుడు. అప్పుడు శంకరుడు ఇలా పలుకుతాడు, మాకు పుత్రుడిగా జన్మించమని కోరతాడు. దానికి సనత్కుమారుడు శంకరుడితో ఇలా చెప్తాడు, నేను నీకు మాత్రమే కుమారుడిగా వస్తాను అని చెప్తాడు. ఇదంతా వింటున్న పార్వతీ అమ్మవారు ఇలా పలుకుతారు. ఆమె ఒక్కసారిగా ఉలిక్కిపడి, ఇదేమిటి, శంకరుడికి పుత్రుడిగా వస్తాను అనడమేమిటి, నీకు మాత్రమే అని అంటున్నావు అని అడిగితే అప్పుడు సనత్కుమారుడు ఇలా సమాధానం చెప్తాడు. శివుడు వరమడిగితే అవునన్నాను, కాని కోరి కోరి మళ్లీ గర్భవాసం చేసి యోని సంభవుడిగా రానమ్మా, నన్ను క్షమించు అని చెప్తాడు. అమ్మా, నీ కోరిక తీరడానికి ఒకనాడు నీవు మోహిని అవతారంలో ఉన్నప్పుడు కైలాస పర్వత సమీపంలో జలరూపంలో నీ అవతారం ముగించావు. ఆ జలం ఎక్కడైతే ఉన్నదో అదే తటాకం నుంచి నేను ఉద్భవిస్తాను, కాబట్టి నేను కూడా నీ కుమారునే అని చెప్పి నమస్కారం చేస్తాడు. ఈ విధంగా పార్వతీదేవికి కూడా కుమారుడు అయ్యాడు. సుబ్రహ్మణ్యుడు అనే నామం ఎలా వచ్చింది అంటే, ఒకనాడు బ్రహ్మగారికి మరియు పరమశివునికి కూడా ప్రణవార్థం బోధించినవాడు కాబట్టి స్వామి సుబ్రహ్మణ్య అంటే బ్రహ్మజ్ఞాని అని పిలువబడ్డాడు. దేవతల కోరిక మేరకు పార్వతీ పరమేశ్వరులు సుబ్రహ్మణ్యుణ్ణి దేవతల సర్వ సైన్యాధ్యక్షునిగా నియమిస్తారు. అనంతరం పరమేశ్వరుడు శూలం తదితర ఆయుధాలను అనుగ్రహించగా ఆ జగన్మాత పార్వతి కుమారుణ్ణి దీవించి శక్తి అనే ఆయుధాన్ని ఇస్తుంది. ఆ తరువాత తారకాసురుడిపై యుద్ధానికి పంపుతారు. కార్యోన్ముఖుడైన సుబ్రహ్మణ్యుడు నెమలి వాహనమెక్కి 6 ముఖాలు 12 చేతులతో ఉగ్ర రూపం దాల్చి 6 చేతులతో ధనస్సులను మరో 6 చేతులతో బాణాలు ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలచి సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరి బిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుణ్ణి సంహరిస్తాడు. ఈ విధంగా kumaraswamy తారకాసురుణ్ణి సంహరిస్తాడు. తారకాసురుడి సోదరుడు సూరపద్ముడిపై kumaraswamy దండెత్తి 6 రోజుల పాటు యుద్ధాన్ని చేస్తాడు. యుద్ధంలో 6వ రోజు సూరపద్ముడు పక్షి రూపాన్ని ధరించి తలపడతాడు.
అప్పుడు స్కందుడు శూలాయుధం ప్రయోగించి ఆ పక్షిని రెండుగా ఖండించగా ఒకటి నెమలిగా, రెండవది కోడి పుంజుగా మారి స్వామిని శరణు వేడుకుంటాయి. దాంతో స్వామి కరుణించి నెమలిని వాహనంగా, కోడిని ధ్వజంగా చేసుకున్నారు. శ్రీవల్లి దేవసేన అమ్మవార్లు సుబ్రహ్మణ్యుడి భార్యలు. స్వామికి వారితో వివాహం ఎలా జరిగింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి వివాహం ముందుగా దేవసేన అమ్మవారితో జరిగింది. దేవసేన అరిష్టనేమి అని పిలువబడే ఒక ప్రజాపతి యొక్క కుమార్తె. ఈమెకు దైత్యసేన అనే ఒక చెల్లెలు ఉండేది. దేవసేన అందరినీ ఆకర్షించే అద్భుతమైన అందం ఆమె సొంతం. ఒక రోజున దేవసేన తన చెల్లెలు అయిన దైత్యసేనతో ఆడుకుంటూ ఉంది. ఆ సమయంలో అక్కడికి ఒక రాక్షసుడు వచ్చి దేవసేనను భయపెట్టి ఎత్తుకుపోయే ప్రయత్నం చేస్తాడు. ఆవిడ గట్టిగా కేకలు పెడుతుంది. ఆ సమయంలో ఇంద్రుడు ఐరావతం మీద వెళ్తూ ఉంటాడు. ఆయన వెంటనే తన వజ్రాయుధంతో రాక్షసుని సంహరించి అరిష్టనేమి కుమార్తె అయిన దేవసేనను రక్షిస్తాడు. వెంటనే ఇంద్రుడు అరిష్టనేమితో ఇలా పలుకుతాడు. ఈ దేవసేనను నేను నా కుమార్తెగా చేసుకోవాలి అనుకుంటున్నాను. మీరు దైత్యసేనను మీరే పెంచుకోండి. దయచేసి నా ప్రార్థన మన్నించండి అని అడుగుతాడు. ఇక ప్రజాపతి అయిన అరిష్టనేమి అంగీకారంతో దేవసేనను తీసుకెళ్లి పెంచడం మొదలు పెడతాడు ఇంద్రుడు. ఆ పిల్ల పెరిగి పెద్దదవుతూ ఉంటే ఇంద్రుడికి ఒక ఆలోచన వస్తుంది. ఈ దేవసేనను దక్కించుకోగలిగిన వాడు పరాక్రమంతో పాటు కారుణ్యం అపారంగా కలిగిన వాడై ఉండాలి. అటువంటి వాడికే నా కూతుర్నిచ్చి వివాహం చేస్తాను అనుకున్నాడు. ఆ సమయంలోనే ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. తారకాసురుడి సంహారం తర్వాత తారకాసురుడి తమ్ముడైన సూరపద్ముణ్ణి ఆ kumaraswamy వధిస్తాడు. తన కుమార్తెకు అలాంటి వాడినే ఇచ్చి వివాహం చెయ్యాలి అనుకుంటాడు ఇంద్రుడు. సుబ్రహ్మణ్యుడి పరాక్రమాలు చూసిన ఇంద్రుడు అతని తల్లిదండ్రులైన శివపార్వతుల గురించి తెలిసిన వాడే కావడంతో తన కూతురైన దేవసేనను సుబ్రహ్మణ్యుడికిచ్చే వివాహం చెయ్యాలి అని నిశ్చయించుకుంటాడు. వెంటనే ఇంద్రుడు సుబ్రహ్మణ్యుడి దగ్గరకు వెళ్లి వివాహ విషయంపై అతని అభిప్రాయాన్ని అడిగి, అదేవిధంగా అతని తల్లిదండ్రుల నుంచి శివపార్వతుల నుంచి అంగీకారం తీసుకుని తన పెంపుడు కూతురైన దేవసేనను సుబ్రహ్మణ్యుడికిచ్చి వివాహం జరిపిస్తాడు. స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు తన కూతురైన దేవసేనను సుబ్రహ్మణ్యేశ్వర స్వామికిచ్చి వివాహం చేసేటప్పుడు అల్లుడికి ఐరావతాన్ని బహుమతిగా ఇచ్చాడట. ఐరావతం ఇంద్రలోకం నుంచి ఎప్పుడైతే వెళ్ళిందో అప్పట్నుంచి ఇంద్రుడి సంపద కరిగిపోసాగిందట. ఇది గమనించిన సుబ్రహ్మణ్యుడు ఇంద్రుడికి తిరిగి ఐరావతాన్ని ఇవ్వబోతాడు. కాని ఇంద్రుడు బహుమతిని వెనక్కి తీసుకోవడానికి నిరాకరించాడట. ఐరావతాన్ని ఇంద్రలోకం వైపు తిరిగి ఉండేలా మార్గాన్ని కోరతాడు ఇంద్రుడు. దానితో ఇంద్రలోకం తిరిగి కలకల్లాడిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ విధంగా దేవసేన అమ్మవారి సుబ్రహ్మణ్యేశ్వరుల వారి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఓం నమః శివాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.